दि मारियंबरमेंट चक्कडा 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 आयला मुख्यमंत्री मारियंबरमेंट चक्कडा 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 आयला मारियंबरमेंट चक्कडा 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 दिगंतला जीवितला तोचला गाटम ज्यांतला जीवितला तोचला गाटम समर्थात समर्थात तोचे अलिस कॉलेज प्रिअंबरमेंट विढला चियाले विढला चियाले कृता चियाले विढला चियाले स्कॉलरशिप प्रिअंबरमेंट विढला चियाले తెలంగాణలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు ఇరవై ఒక్క నెలలు గడుస్తూ ఉంది తను ఎన్నికల్లో ఇచ్చినటువంటి రియంబర్మెంట్ స్కాలర్షిప్ ప్రధానమైనటువంటి సమస్యను పరిష్కారం చేస్తా విద్యారంగానికి అధిక నిధులు కేటాయిస్తా అని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు తెలంగాణలోని రాష్ట్ర విద్యాశాఖ మంత్రిని నియమించలేనటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది అయ్యా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీకు అదే అదేవిధంగా ఇక్కడ విద్యార్థి లోకం నుంచి ఒక సూటి ప్రశ్నేస్తూ ఉన్నాము మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు మీకు ఏమాత్రమైన జీతాలు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాను ఈ రోజు పేద విద్యార్థులు కళాశాలలు చదువుకుంటూ ఉంటే వారికి రావాల్సినటువంటి విద్యార్థి సంబంధించినటువంటి రియంబర్మెంట్ స్కాలర్షిప్ ఇప్పటి ఇప్పటివరకు విడుదల చేయకపోవడం వల్ల దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల పైసీలకు ఈ రోజు బకాయిలు పెండింగ్ లో పడడం జరిగింది మీకే మాత్రమే సోయి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను ఈ రోజు విద్యార్థులు డిగ్రీలు అయిపోయి పీజీలు అయిపోయి ఇంజనీరింగ్ అయిపోయి ఈ రోజు రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు ఎందుకు రోడ్ల మీద తిరుగుతా అని చెప్పేసి చెప్పడన మీకు ఎప్పుడైనా అడగడం కానీ చేతనైందని చెప్పేసి అడుగుతున్నాను వారి చదువు పూర్తి అయి ఉన్నత చదువుకు వెళ్లాలంటే ఈ రోజు రాష్ట్రంలో రియంబర్మెంట్స్ సమస్య ఈ రోజు వారిని తీవ్రమైనటువంటి వెంటాడుతూ ఉంది దాన్ని పట్టించుకోకుండా ఈ రోజు ప్రజాప్రభుత్వం అని చెప్పి చెప్పి ఈరోజు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పూర్తిగా మొత్తం నాశనం చేస్తా ఉన్నారు మీకే మాత్రమైన చిత్తశుద్ధి ఉందని చెప్పి అడుగుతున్నాను ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అందగత్తలు అని చెప్పేసి ఏదైతే ఫ్యాషన్ షోలు తీసుకొచ్చి ఈరోజు రెండు వందల వేల కోట్ల రూపాయలు మీరు వారు వారి కోసం కేటాయించారు మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పేద విద్యార్థుల సంబంధించినటువంటి రియంబర్మెంట్ సమస్య మీరేమైనా మీ దృష్టికి రాలేదా అని చెప్పేసి ఇష్టం ఉంది యాజమాన్య చర్చలు జరిపి ఈ రోజు చాలా మంది టీచర్లు సదు చెప్పేటువంటి టీచర్లు వారి కుటుంబాన్ని పోషించలేక ఈ రోజు కూలి పనులకు పోతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉంది ఇక్కడ మీరు సిగ్గు తెచ్చుకోవాలని చెప్పేసి అడుగుతా ఉన్నాను తక్షణమే యాజమాన్యాలు చర్చలు జరిపి వారి సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియస్తూ ఈ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు డిగ్రీ కాలేజీలు చేపట్టినటువంటి బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలియస్తూ రాబోయే రోజు లక్షలాది మంది విద్యార్థులని రాష్ట్రం మొత్తం అల్లకలో సృష్టిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము